నేతన్నలు చేతి మగ్గాలు పాతబడిపోవడం వల్ల నేత వేయడం కష్టసాధ్యంగా ఉందని వర్ధన్నపేట ఎమ్మెల్యే KR Nagaraju అన్నారు. మణికొండ టెక్స్టైల్ పార్కులో సింబి వారి ఆధ్వర్యంలో నిర్వహించిన వర్క్ షాప్ కార్యక్రమంలో మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని 14వ డివిజన్ ఇందిరమ్మ కాలనీలో MLA పర్యటించారు. రైతన్నకు కాంగ్రెస్ ప్రభుత్వం వెన్నుదన్నుగా ఉంటుందని ఈ సందర్భంగా MLA తెలిపారు.
14th డివిజన్లో చాలా మంది నేతన్నలు ఇందిరమ్మ కాలనీలో ఉన్నారు. వాళ్ళు మగ్గాల మీద కూర్చొని వస్తుంటే పాపం చాలా బాధ అనిపించింది చూసినప్పుడు. అక్కడ దోమలు, సరిగా లైటింగ్ లేకుండా తిని చాలి చాలని ఆ యొక్క కష్టంతో వీక్ పర్సనాలిటీ ఉంది పాపం. నాకు బాధ అనిపించింది. పెద్దగా మట్టి గుయ్యి తవ్వి అక్కడ పెద్దగా చేతి మీదనే ముఖం వేస్తూ కనబడ్డాడు పాపం, బాధ అనిపించింది. వారికి నీళ్ళు ఇవ్వడానికి కూడా నేను పెద్ద ఎత్తున అక్కడ వారికి మాట ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి నేతన్నలను రక్షించుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ మొదటిగా ఇక్కడ పార్క్ ఏర్పాటు చేస్తుంది. కానీ ఎందుకు మరి స్వామి చెప్పినట్టుగా.